హలో అండి, welcome to our channel. ముందుగా మీ అందరికీ నమస్తే అండి. నేను ఈరోజు ఏంటి ఏ హడావుడు లేకుండా కూర్చొని ఏదో చెప్తుంది అనుకుంటున్నారు కదా, కరెక్టే. నేను ఈరోజు మీకు ఒక ప్రేమ కథ చెప్పాలి అనుకుంటున్నాను. సో ఇది ఎక్కడ కాపీ కొట్టింది కాదు, ఏ సినిమా నుంచి తీసుకొచ్చి మీకు చెప్తున్నది కాదు, నా ఓన్గా నేను రాసుకున్నాను. ఇలాంటివి రెండు మూడు కథలు అయితే నేను రాసుకున్నాను. ఖాళీగా ఉన్నప్పుడు ఏం తోచని క్షణంలో ఇలాంటివి ఊహించుకుంటూ ఉంటాం అనమాట. సో ఆ కథ అయితే నేను ఈరోజు మీకు చెప్తున్నాను. ప్లీజ్ కథ అంతా పూర్తిగా వినండి. ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే లైక్ ముఖ్యం కాబట్టి ఒక చిన్న లైక్ కూడా చేయండి ప్లీజ్. ముందైతే కథ స్కిప్ చేయకుండా ప్లీజ్ వినండి, ఎందుకంటే నేను చెప్పే దాంట్లో నిజం ఉన్నదా లేదా అనేది మీకే అర్థమవుతుంది. సో ఈ కథ కాన్సెప్ట్ ఏంటంటే, నిజమైన ప్రేమని కరెక్ట్ టైంలో అర్థం చేసుకోకపోతే మరణమే మిగులుతుంది అనేది నా కాన్సెప్ట్ అండి. సో అదే నిజం కూడాను, చాలా చోట్ల మనం చూస్తున్నాం కదా. సో ఎక్కువ లాగదేను, కథలోకి వెళ్ళిపోదామా? ఈ కథకు వచ్చేసి ఒక హీరో, ఇద్దరు హీరోయిన్స్ ఉంటారు. అంటే సెకండ్ హీరోయిన్ పార్ట్ కొంచెమే ఉంటుంది. సో ఇంకా కథ స్టార్ట్ చేస్తున్నాను. ఒక అబ్బాయి, ఆ అబ్బాయి వచ్చేసి ఒక అమ్మాయిని చాలా కాలంగా చాలా సిన్సియర్గా ప్రాణంగా ప్రేమించుతూ ఉంటాడు అనమాట. ఎంత ప్రాణంగా అంటే తను ఏం చేసినా, తను ఎక్కడికి వెళ్ళినా ఫాలో అవుతూ చాలా ఇష్టంగా, అమ్మాయి ఏం చేసినా ఎంజాయ్ చేస్తూ చాలా ఇష్టంగా ప్రేమించుతాడు. ఎంత ఇష్టంగా అంటే అసలు ఇంకా వర్ణించలేము అనమాట, అంత ఇష్టంగా ప్రేమించుతాడు. బట్ ఏంటంటే వన్ సైడ్లో ఆ అమ్మాయికి ఈ అబ్బాయి ప్రేమిస్తున్నట్టు తెలీదు, వెంటబడుతున్నట్టు ఏం తెలీదు. జస్ట్ ఏదో చూస్తుంది, రోడ్డు మీద కనిపించాడు అన్నట్టు వెళ్ళిపోతుంది పట్టించుకున్నట్టు. ఎందుకంటే అమ్మాయి మనసులో ఏం లేదు ఈ అబ్బాయి మీద, జస్ట్ ఈ అబ్బాయి మాత్రమే ప్రాణంగా ప్రేమించుతున్నాడు. తర్వాత కొన్ని రోజులకి అమ్మాయికి అర్థమైపోద్ది, ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా ఈ అబ్బాయి వస్తున్నాడు కదా వెనకాలే. సో ఆటోమేటిక్గా లేడీస్కి ఎంత దూరంలో ఉండి చూసినా కానీ ఒక అబ్బాయి ఖచ్చితంగా తెలిసిపోతూ ఉంటుంది. అలాగే అమ్మాయికి కూడా అర్థమవుతుంది. బట్ ఆ అమ్మాయి ఒక్కటే చెప్తుంది, నా చుట్టూ తిరిగి నీ టైం వేస్ట్ చేసుకోవద్దు, నాకు ఎలాంటి ఒపీనియన్ లేదు నీ మీద, ప్లీజ్ దయచేసి నీ లైఫ్ నువ్వు చూసుకో అన్నట్టు చెప్పి వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. సో అబ్బాయి అవేమి పట్టించుకోకుండా కొన్ని సంవత్సరాలు అలాగే ట్రావెల్ చేస్తూ ఉంటాడు అమ్మాయి వెనకాలే. సో ఇదంతా చూసిన అబ్బాయి తల్లిదండ్రులు ఏం చేస్తారు, బాబు మేము ముసలి వాళ్ళం అయిపోతున్నాం, నువ్వు ఈ ప్రేమలు దోమలు అంటూ తిరిగితే ఎలారా, దయచేసి పెళ్లి చేసుకోరా మైగా అన్నట్టు బ్రతిమలాడి సరే అని అబ్బాయిని పెళ్లికి ఒప్పించుతారు ఎట్టకేలకి. తల్లిదండ్రులు అన్న తర్వాత బెదిరించో, బ్లాక్మెయిల్ చేసో, బ్రతిమలాడో, లేదంటే చేస్తామని ఏదో ఒకటి ఉంటుంది కదా. సో ఆ అబ్బాయి ఏం చేస్తారు, ఇంకా ఎలాగో నాది వన్ సైడ్ లవ్, ఇంకా ఎన్నాళ్ళు తిరిగిన అమ్మాయి ఏమంటే ఏం ప్రయోజనం ఉండదు అని మరి ఏం ఫిక్స్ అవుతాడో, బట్ పెళ్లికి ఒప్పుకుంటాడు. సరే పెళ్లికి ఒప్పుకున్న తర్వాత డైరెక్ట్గా అమ్మాయి దగ్గరికి ఒక శుభలేఖ తీసుకొని వచ్చేస్తాడు. ఏంటిది అని అడిగింది. అడగంగానే నా పెళ్లి ఫిక్స్ అయిపోయింది, నెక్స్ట్ మంత్ నా మ్యారేజ్, నువ్వు తప్పకుండా రావాలి అని చెప్పేసి ఆ అమ్మాయికి కార్డు ఇస్తాడు. ఆ అమ్మాయి దానికి కొంచెం కూడా ఫీల్ అవ్వకుండా, శభాష్ ఎంత గొప్ప పని చేస్తున్నావో, ఇప్పటికైనా అర్థం చేసుకున్నావా, నా వెనకాల తిరిగితే ఏమి రాదు, నీ లైఫ్ నువ్వు బ్రతుకు అని నేను ఎప్పుడో చెప్పాను, ఈ పని నువ్వు ఇప్పటిదాకా అసలు ఎందుకు చేయలేదు అన్నట్టు ఏదో పెద్ద క్లాస్ పీకేసి మెచ్చుకుంటుంది ఆ అబ్బాయిని. ఆ అబ్బాయి ఇక చిన్నగా, అబ్బాయికి నోట్లోంచి ఏం మాట రాక చిన్నగా నవ్వేసి సరే అన్నట్టు తలకాయ ఊపి వెళ్ళిపోతాడు. ఇంకా అంతా హడావుడి అవుతా ఉంటది. పెళ్లి రోజు రానే వచ్చేస్తుంది. సో పెళ్లి రోజు స్టార్ట్ అయ్యి హడావుడి, బంధువులు, పెళ్లి కూతురు చక్కగా ముస్తాబయ్యి కళ్యాణ మండపంలో అంత హడావుడి పెళ్లి స్టార్ట్ అయిపోద్ది. స్టార్ట్ అయిపోగానే ఈ ప్రేమించిన అబ్బాయి కోసం ఆ అమ్మాయి సారీ ఆ అబ్బాయి ఎదురు ఎదురు చూస్తూ ఉంటాడు, ఇంకా రావట్లేదు ఇంకా రావట్లేదు అని. కరెక్ట్గా అమ్మాయి వచ్చి ఆ అబ్బాయి ఎదురుగా కుర్చీలో కూర్చుంటుంది. కుర్చీలో కూర్చొని చక్కగా ఫోన్ చూసుకుంటూ కూర్చొని ఏదో తెలిసిన వాళ్ళ పెళ్ళికి ఎలా వెళ్తే ఎంజాయ్ చేస్తామో అలా చేస్తూ ఉంటుంది. ఆ అబ్బాయికి పాపం ప్రేమించిన అమ్మాయి ఎదురుగా ఉంది, ప్రాణంగా ప్రేమించాడు. అందులో ఈ పక్కనున్న అమ్మాయి మీద ఎటువంటి ఫీలింగు లేదు, తల్లిదండ్రుల కోసం ఒప్పుకున్నాడు, బట్ ఏం చెయ్యలేని స్థితి. ఆ అమ్మాయిని మర్చిపోలేడు, ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి మనసు ఒప్పుకోవట్లేదు. సరే ఆ అబ్బాయి చూసి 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 ఆ అమ్మాయిని చివరికి తాళి కట్టే సమయంలో ఆ తాళి పూజారి గారు ఎప్పుడైతే చేతికిచ్చాడో ఆ తాళి అక్కడ పడేసి ఆ పెళ్లి కూతురికి సారీ చెప్పేసి అసలు మరుక్షణం ఆ అబ్బాయి సంథింగ్ ఏదో చేసుకుంటాడు. ఆ ప్రేమించిన అమ్మాయి ముందే కుప్పగూలి మోకాళ్ళ మీద కూర్చొని చనిపోతాడు అక్కడే. నేను సారీ చనిపోయే ముందు ఈ డైలాగ్ చెప్తాడు, నేను నిన్ను మర్చిపోయి ఇంకొక అమ్మాయితో జీవితం పంచుకోవటం అనేది ఈ జన్మకే కాదు ఏ జన్మలోనూ జరగదు. నేను నీకోసమే పుట్టాను, నీకోసమే బ్రతికాను, ఇప్పుడు నీకోసమే చనిపోతున్నాను అని చెప్పేసి ఆ క్షణం ఆ అబ్బాయి అక్కడే చనిపోతాడు, ఆ ప్రేమించిన అమ్మాయి ముందే. సో అది చూసి ఆ అమ్మాయి షాక్ అయిపోయి అసలు ఏంటి ఇలా జరిగింది అని ఇక మైండ్లోనే మైండ్ వాయిస్ జస్ట్ ఇంతగానం ప్రేమించిన అబ్బాయిని నేను ఎలా వదులుకున్నాను అని సంథింగ్ ఏదేదో ఆలోచనలు అమ్మాయి మనసుని మైండ్ని అల్ల కల్లోలం చేసేస్తుంటాయి. ఈలోపు ఈ పెళ్లికొచ్చిన వాళ్ళందరూ గుబ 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 గుబలు ఆడిపోతుంటారు. ఆ పెళ్లి పీటల మీద పెళ్లి ఆగిపోయి పెళ్లి కూతురి అసలు పెళ్లి కూతురి పరిస్థితి చూడాలి, ఏంటి నన్ను చేసుకోవటానికి తాళి కట్టే నిమిషం వరకు నా పక్కన కూర్చున్న వ్యక్తి అసలు ఇలా జరిగింది, ఇంకా భవిష్యత్తులో నా నా పరిస్థితి ఏంటి, నాకు మళ్ళీ పెళ్ళైద్దా లేదా అని ఏం ఫీల్ అయిందో అమ్మాయి అక్కడికక్కడే పక్కనున్న కరెంట్ వైర్ ఒకటి అంటుకొని ఆ అమ్మాయి ఆ క్షణం అసలు అదే పెళ్లి పీటల మీద ఆ అబ్బాయితో పాటే ఆ అమ్మాయి ప్రాణం విడిచేస్తుంది. అసలు ఇవన్నీ వచ్చి చూసిన జనాలకి మైండ్ బ్లాక్, ఏం చేయాలో అర్థం కాదు. ఇంతమంది చావులకి ఇంత అల్లకల్లోలానికి కారణమైన ఈ అమ్మాయి మైండ్లో మాత్రం ఇవేమీ కనిపించట్లేదు. జస్ట్ ఆ ప్రేమించిన అబ్బాయి మాటలు, ఆ అబ్బాయి తుది శ్వాస ఆ అమ్మాయి ముందు విడిచాడు కదా, సో అది మాత్రమే అమ్మాయి రెండు కళ్ళకి కనిపిస్తుంది. ఇంతకంటే ప్రేమించే అబ్బాయి నా లైఫ్లోకి వస్తాడా? నన్ను ఇంతగా ప్రేమించే అబ్బాయిని మళ్ళీ నేను చూస్తానా? ఇన్ ఇలాంటి అబ్బాయిని వదిలేసి నేను మాత్రం భూమి మీద బ్రతికి ఏం సాధిస్తాను? ఇలాంటి అబ్బాయిని నేను ఎప్పటికీ పొందలేను. ఒకవేళ నిజంగా కలిసి చచ్చిపోయిన వాళ్ళు కలిసి మళ్ళీ పుడతారు అనేది నిజమైతే, సినిమాల్లో అవి చూస్తుంటారు కదా, సో అదే కనుక నిజమైతే మళ్ళీ ఈ అబ్బాయితోటే నేను కలిసి పుట్టాలి. సో అంటే ఇప్పుడు ఈ అబ్బాయితోటే నేను కలిసి చనిపోవాలని అమ్మాయి బయటికి వాయిస్ రాదు, బట్ ఆ మై ఆ క్షణం ఆ మైండ్ వాయిస్ తోటే అనుకొని ఆ అబ్బాయి చెయ్యి ఏదైతే పట్టుకుందో, అబ్బాయి మోకాళ్ళ మీద కూర్చొని అమ్మాయి ఎదుటే చనిపోయాడు కదా, సో అబ్బాయి చేతులు ఏదైతే పట్టుకుంటాడో ఆ అబ్బాయి చేతుల్లోనే ఆ అమ్మాయి మరణించటం జరుగుతుందండి. సో ఇంకా పెళ్ళికి వచ్చిన వాళ్ళు ఎవరిని ఆశీర్వదించాలి, అసలు ఏంటి ఈ చావులేంటి అనేది అక్కడికక్కడే అసలు అంతా గుబగుబలాడి అందరూ ఒక షాక్లో మిగిలిపోతారు. సో ఇక్కడ పాయింట్ నా కాన్సెప్ట్ ఏంటంటే, నిజమైన ప్రేమని అర్థం చేసుకుంటే జీవితం సజావుగా సాగిపోతుంది. అర్థం చేసుకోలేని పరిస్థితుల్లో ఇక ఇలా ఈ మరణాలే మిగులుతాయనేది నా ఒపీనియను. సో అందుకే ఈ కథ నేను రాసుకోవటం జరిగింది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీ అందరికీ ఎలా అనిపించిందో దయచేసి ఒక చిన్న కామెంట్ రూపంలో చెప్పండి ప్లీజ్. Thanks for watching. నమస్తే.